తెలివైన వ్యక్తుల యొక్క తొమ్మిది ప్రత్యేకమైన లక్షణాలు ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, భావోద్వేగ పరులు. వీరు చాలా త్వరగా ఎమోషనల్ అవుతారు, కానీ బయటకు కనిపించరు. ఈ కారణంగా కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం జరగవచ్చు. రెండు, బాహ్యంగా కఠినంగా కనిపించినప్పటికీ లోపల చాలా సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. ఇతరుల కష్టాలను చూసి బాధపడతారు మరియు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మూడు, ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. వీరు ఏ చిన్న నిర్ణయాన్ని తీసుకోవడానికి అయినా చాలాసార్లు ఆలోచిస్తారు. భావోద్వేగాలకు లోనవ్వకుండా సరైన సమాచారం సేకరించి అంచనాలు వేసి నిర్ణయం తీసుకుంటారు. నాలుగు, ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలని, కొత్త అనుభవాలు పొందాలని తపన పడతారు. వీటి వల్లే వీరి పరిజ్ఞానం పెంచుకుంటారు. ఐదు, సోమరితనం. స్వయంగా పనులు చేయడం కంటే ఇతరులతో చేయించడానికి ఇష్టపడతారు. ఇది సోమరితనం కంటే తమ సమయాన్ని మంచి పనులకు వినియోగించుకోవాలనే తపన వీరిలో ఉంటుంది. ఆరు, నాయకత్వ గుణం. ఏదైనా సమూహంలో వీరు సహజంగానే నాయకత్వ బాధ్యతలు తీసుకుంటారు. వారి ఆలోచన విధానం, సమర్థత, కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల ఇతరులు వారిని నాయకుడిగా ఒప్పుకుంటారు. ఏడు, పుస్తక ప్రేమ. పుస్తకాలు చదవడం అంటే వీరికి అమితమైన ఇష్టం. కొత్త విషయాలు తెలుసుకోవడం, విభిన్నమైన విషయాలను అర్థం చేసుకోవడం వీరికి ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. ఎనిమిది, సాధారణ జీవితం. వీరు లగ్జరీ జీవితం కన్నా సాదా సీదా జీవితం గడపడం ఇష్టపడతారు. ఆడంబరాలు వీరికి అనవసరం. నిజాయితీ, సింప్లిసిటీని విలువగా భావిస్తారు. తొమ్మిది, నిరంతర అభ్యాసం. వీరి దృష్టి ఎప్పుడూ ముందుకు ఉంటుంది. ఇంకా చాలా నేర్చుకోవాలి అనే అభిప్రాయంతో నిరంతరం అభ్యాసం చేస్తారు. ఇది వారిని మరింత తెలివైన వారిగా మార్చుతుంది. ఈ లక్షణాలన్నీ కలిపి చూస్తే తెలివైన వ్యక్తులు తమ జీవితాన్ని ఎలా రూపుదిద్దుకుంటారో, వారి ఆలోచన విధానం, జీవన శైలి ఎంత ప్రత్యేకమో అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.